Rajnath Singh తాజా కామెంట్స్ ఇవి. అంటే దేని గురించి? నితీష్ కుమార్ మళ్ళీ తిరిగి బీజేపీలోకి ఎన్డీఏలోకి చేరారు కదా, నితీష్ కుమార్ని ఎందుకు చేర్చుకున్నారు మీరు అనేది ఒక పాయింట్, ఒక విమర్శ. దానికి ఆయన స్పందిస్తూ మాట్లాడారు. నితీష్ కుమార్ జేడీయూ తిరిగి ఎన్డీఏలో భాగస్వామ్యం అవడంపై ఆయన ఈ విధంగా స్పందించారు. అవినీతి మరకలేని నాయకుడిని తిరిగి తమ కూటమిలో ఆహ్వానించడం సంతోషంగా ఉందన్నారు. ఏఎన్ఐకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఇది చెప్పారు, ఈ జవాబు ఇచ్చారు. అలాగే ఆయనపై ఎలాంటి అవినీతి ఆరోపణలు లేవు అనే కారణం ఒకటే కాదు, తనలాంటి నాయకుడు ఎన్డీఏలోకి తిరిగి వచ్చినందుకు సంతోషిస్తాము అని చెప్పారు ఆయన. అయితే ఇక్కడ ఒక సూటి ప్రశ్న ఏంటి అంటే, అవినీతి మచ్చ ఉన్న వాళ్ళు కూడా బీజేపీ కండువా కప్పుకుంటా ఉన్నారు. అప్పటి వరకు ఈడీ, IT వంటి దాడులు జరిగేటటువంటి నాయకులు కూడా ఒక వారం రోజుల్లో కాషాయ కండువా కప్పుకోగానే వారిపై విచారణ కూడా పోస్ట్ పోన్ అవుతూ ఉంది. ఇది ప్రజలు స్పష్టంగా అబ్జర్వ్ చేసిన విషయం. బలమైనటువంటి విమర్శ బీజేపీపై ఉన్నది. ఇప్పుడు నితీష్ కుమార్ పోని అవినీతి చేయనివాడు అనుకుంటే, చాలా రాష్ట్రాల్లో ఆయా నాయకులతో లింకులు పెట్టుకోవడం చూసుకుంటే చాలామంది నాయకులు తీవ్రమైనటువంటి నేరారోపణలు, జైలుకు వెళ్ళి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి అక్కడ ఎలాంటి సమాధానం చెప్తారు? ప్రస్తుతానికి సీట్ల సంఖ్య ఇంపార్టెంటు, బిల్లులు ఆమోదించడం దేశ క్షేమం కోసం అది ముఖ్యం కాబట్టి ఇరు సభల్లో ఆ మెంబర్స్ కోసం అని చెప్పేసి ఈ విధంగా అధర్మ మార్గంలో ధర్మాన్ని పాటిస్తున్నారని అనుకోవాలా, లేకపోతే ఏంటనేది ఆ వివరణ ఇచ్చుకోవాల్సిన బాధ్యత బీజేపీ పెద్దల మీద ఉంది. అలాగే పార్టీ ఫిరాయింపులపైన కూడా Rajnath Singh స్పందించారు. అవసరం కోసం కొత్త సభ్యులను పార్టీలోకి తీసుకుంటున్నామన్నారు. ఎవరైనా తమ పార్టీలో చేరాలనుకుంటే ఎందుకు అభ్యంతరం చెప్పాలని ప్రశ్నించారు. అభ్యంతరం చెప్పకపోయినా పర్లేదు, కానీ కొంత బ్యాక్గ్రౌండ్ చెక్ చేయాల్సిన అవసరం ఉందేమో. ఎందుకంటే బీజేపీ కొంచెం సెపరేట్ పార్టీగా జనాలు చూస్తారు, దేశభక్తి గల పార్టీగా చూస్తారు, హిందుత్వ పార్టీగా కూడా పేరున్నది. మరి అలాంటప్పుడు కొన్ని కొన్ని ఇతర పార్టీలతో పోల్చుకుంటే భిన్న లక్షణాలు ఉండాలి కదా అనేది మరొక ప్రశ్న. ఇక తమ పార్టీ నేతలు పార్టీ భావజాలాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి ఏడాది పొడవునా చిత్తశుద్ధితో కృషి చేశారని అసమ్మతి నేతలను ఉద్దేశించి అన్నారు. నిర్దిష్ట కార్యక్రమాలపై పనిచేసే పార్టీలో ఉన్నామని, ప్రస్తుతం బీజేపీ లక్ష్యం 2047 నాటికి వికసిత్ భారత్గా తీర్చిదిద్దడమే అని చెప్పారు.